టీటీడీ ఈవోగా రెండోసారి అవకాశం రావడం మరింత బాధ్యతను పెంచిందని అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. బుధవారం ఉదయం తిరుమల టీటీడీ ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ సింఘాల్ మాట్లాడుతూ టీటీడీ ఈవోగా రెండవసారి అవకాశం రావడంతో తనకు మరింత బాధ్యత పెరిగిందని అన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో టీటీడీ పూర్వపు ఈవో శ్యామలారావు నుండి ఆయన బాధ్యతలను స్వీకరించారు. అనంతరం ఆయన శ్రీవారి ఆలయంలోని T T D board member secretary ex అఫిషియోగా కూడా ప్రమాణం చేశారు. వీరితో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రమాణం చేయించారు. స్వామివారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు నూతన ఈవోకు వేద ఆశీర్వచనం చేశారు. ఆ తర్వాత అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఈవోకు శ్రీవారి తీర్థ ప్రసాదాలను, చిత్రపటంను అందజేశారు. అనంతరం ఈవో ఆలయం ముందు మీడియాతో మాట్లాడుతూ టీటీడీ ఈవోగా రెండవసారి బాధ్యతలు స్వీకరించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేశారు. మొదటిసారి మే రెండు వేల పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై వరకు మూడు సంవత్సరాలు నాలుగు నెలలు సేవలందించే అవకాశం వచ్చిందని తెలిపారు. గత సంవత్సరం నుండి లడ్డూ అన్నప్రసాదాల క్వాలిటీ మెరుగుపడటంతో భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. భక్తుల నుండి ఫీడ్బ్యాక్ సేకరించి సేవల నాణ్యతను పెంచేందుకు నిర్ణయాలు తీసుకుంటామని తెలిపారు. నిన్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడిని కలిసి సలహాలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. దేవాలయాల పవిత్రతను కాపాడేందుకు, సాధారణ భక్తులకు న్యాయం చేసేందుకు టెక్నాలజీ వినియోగంపై దృష్టి పెడతామని తెలిపారు. ఇతర రాష్ట్రాల రాజధానుల్లో కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించే ఆలోచన చేస్తున్నామని తెలిపారు. టీటీడీ అధికారులు ఎంతో చిత్తశుద్ధితో రాత్రింబవళ్లు కృషి చేసి ఉత్సవాలను విజయవంతం చేస్తున్నారని తెలిపారు. శ్రీవారి సేవకుల సేవలు మరింత విస్తరించే దిశగా ఆలోచన చేస్తున్నామని, ప్రపంచమంతా ఉన్న భక్తుల సూచనలు స్వీకరించి టీటీడీ సేవలు మెరుగుపరుస్తామని తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఇవాళ రెండోసారి టీటీడీ ఈవోగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే స్వామివారి సేవ చేయడం, స్వామివారి భక్తులు సేవ చేయడం ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి October two two thousand twenty దాదాపు మూడు మూడు సంవత్సరాలు ఐదు నెలల పాటు అవకాశం స్వామివారు కల్పించారు. మరి ఐదు సంవత్సరాల తర్వాత రెండోసారి టీటీడీ ఈవోగా రావడం, మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ ఎండోమెంట్స్గా టీటీడీ బోర్డు సభ్యునిగా కూడా పనిచేయడం జరిగింది. ఎంతోమంది టీటీడీ అధికారులు, అదేవిధంగా ఎంతోమంది భక్తులు గత కొంతకాలం నుంచి స్వామివారు మీకు టీటీడీ ఈవోగా మళ్ళీ అవకాశం కల్పిస్తే బాగుంటుందనేది కోరుకోవడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సుల వల్ల సాధ్యమైందనేది నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా రెండోసారి రావడం వల్ల నా మీద కూడా బాధ్యత ఎంతైనా పెరిగింది. సంవత్సరాల నుంచి టీటీడీ భక్తుల కోసం ఎన్నో ఫెసిలిటీస్, సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం, రకరకాల కార్యక్రమాలు తీసుకోవడము జరుగుతూ ఉంది. మనం ఎంత చేసినా మళ్ళీ స్కోప్ ఫర్ ఇంప్రూవ్మెంట్ ఉంటానే ఉంటుంది. దాదాపు గత ఒక సంవత్సరం పై నుంచి ఉన్నటువంటి అధికారులు తిరుమల జయ గారి ఆధ్వర్యంలో లడ్డూ ప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం, అన్న ప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం మనమందరం చూసాం. ఇవాళ కూడా అలిపిరి మార్గం నుంచి వస్తూ ఉంటే చాలామంది భక్తులతో నేను ఇంటరాక్ట్ అయ్యా. ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు అందరూ అన్నప్రసాదం, అదేవిధంగా లడ్డు ప్రసాదం క్వాలిటీ మీద సంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారనుకోండి, అవన్నీ పరిగణనలోకి తీసుకొని మిగతా వస్తున్నటువంటి ఫీడ్బ్యాకు, డయల్ your కార్యక్రమము, ఐవీఆర్ఎస్ సిస్టమ్స్ ఇవన్నీ వస్తున్నటువంటి ఫీడ్బ్యాకు ఆధారంగా అధికారులందరితో కూడా సమావేశం ఏర్పాట్లు చేసుకొని బాగా ఆలోచించి, అదేవిధంగా టీటీడీ బోర్డు ఇవన్నీ ఇష్యూస్ని కూడా బాగా లోతుగా పరిశీలించి నిర్ణయాలు ఎప్పటికెప్పుడు భక్తులకి ఇంకా మెరుగైన సేవలు అందించే దిశలో పని చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. నిన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి వారిని కూడా కలవడం జరిగింది. కొన్ని సలహాలు, సూచనలు, దిశానిర్దేశం చేశారు. ప్రత్యేకంగా మనం స్వామివారి దేవాలయము ఇక్కడ పవిత్రతని కాపాడుకోవడం, కాపాడుకుంటూనే భక్తుల కోసం ఇంకా ఏ విధంగా మనం టెక్నాలజీని ఉపయోగించి కానీ వేరే విధంగా కానీ ఏ విధంగా సామాన్య భక్తులకి న్యాయం చేయగలుగుతాము, దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందనేది తెలియచేశారు. అదేవిధంగా హిందూ ధర్మ ప్రచారం ఆ దిశలో కూడా టీటీడీ ఇంకా కృషి చేసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా గైడెన్స్ ఇచ్చారు. మిగతా రాష్ట్రాల్లో కూడా క్యాపిటల్ సిటీస్లో వీలైనంత వరకు అక్కడ ఉన్నటువంటి డోనర్ సహకారంతో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నిర్మాణం చేసుకొని భక్తులు అందుబాటులో తీసుకువస్తే బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి భక్తి తత్వంని మనం పెంచుకోవాల్సిన అవసరము, అవకాశం దొరుకుతుంది.
అదేవిధంగా నాకు ఉన్నటువంటి స్వామివారితో అనుబంధం, అదేవిధంగా దాదాపు తొంభై నాలుగు నుంచి నేను స్వామివారి దర్శనము రావడం జరుగుతుంది. ఈవోగా లేనప్పుడు కూడా చాలాసార్లు స్వామివారు అవకాశం కల్పించారు. సామాన్య భక్తుడిగా కూడా వచ్చి క్యూ లైన్లో కూడా దర్శనం చేసుకునే అవకాశం లభించింది. అదేవిధంగా అంతకుముందు ఈవోగా లేనప్పుడు కూడా ఒకరోజు గరుడ సేవలో కూడా నేను పాల్గొనే అవకాశం లభించింది. అప్పుడు ఏ విధంగా ఉంటుంది వాహన సేవ, ఏ విధంగా భక్తులు వస్తూ ఉంటారు, దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి, అవన్నీ కూడా స్టడీ చేసే అవకాశం లభించింది. కొన్ని ప్రయత్నాలు నేను ఈవోగా ఉన్నప్పుడు చేశాం. అదేవిధంగా గత ఒక సంవత్సరం నుంచి మా అధికారులందరూ కూడా వీలైనంత వరకు ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ ఉన్నారు. టీటీడీలో ముఖ్యంగా అంటే ఉన్నటువంటి అధికార యంత్రాంగం చాలా బాగా పనిచేసేటువంటి అధికార యంత్రాంగం. ఇక్కడక్కడ కొన్ని కొన్ని లోపాలు ఉన్నా కూడా ఓవరాల్ మనం చూసుకున్నట్లయితే మిగతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో మనం పోల్చుకున్నట్లయితే చాలా చిత్తశుద్ధితో వస్తున్నటువంటి భక్తులతో వాళ్ళ భక్తులకి ఏ విధంగా సేవ చేయాలనేది ఆ దృక్పథంతో పనిచేస్తూ ఉంటుంటారు. ఎందుకంటే ఆ పని చేసేటువంటి టైమింగ్స్ కూడా ఒక్కోసారి రాత్రిపూట పని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణంగా ఇప్పుడు గరుడ సేవ వచ్చేటప్పుడు ఎంతో కృషి చేస్తే కానీ అటువంటి కార్యక్రమాలు, అటువంటి ఉత్సవాలు సక్సెస్ కావు. అదేవిధంగా స్వామివారి భక్తులకి సేవ అందిస్తున్నటువంటి శ్రీవారి సేవకులు వాళ్ళు కూడా ఎంతోమంది భక్తులకి సేవలు అందిస్తూ ఉంటారు. దాంట్లో కూడా మనం ఏ విధంగా వివిధ దేవాలయాల్లో కూడా అటువంటి శ్రీవారి సేవని ప్రారంభించి అక్కడ బాగా సేవలు అందిస్తున్నటువంటి శ్రీవారి సేవకుల్ని ఏ విధంగా ఇక్కడ అవకాశం కల్పించి ఉంటే అవకాశం దొరుకుతుంది, అటువంటి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందనేది కూడా తెలియజేశారు. వివిధ మారుమూల ప్రాంతాల్లో కూడా అంతకుముందు కూడా టీటీడీ దేవాలయాల నిర్మాణం చేశారు. అటువంటి దేవాలయాలు ఎక్కడైతే అవకాశం ఉందో అటువంటి నిర్మాణ కార్యక్రమాలని కూడా ముందుకు తీసుకోవాలి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా రోజువారీగా పెరుగుతున్నటువంటి భక్తుల సంఖ్య, రోజువారీగా పెరుగుతున్నటువంటి అంటే మనం సేవలు అందిస్తూ ఉన్నప్పుడు ఇంకా బాగా సేవలు అందించాలనేది భక్తులు కూడా కోరుకుంటూ ఉంటారు. ఆ దిశలో మనం అందరం కూడా కలిసి దాంట్లో మీ పాత్ర కూడా నాకు ఉన్నంత వరకు ఎక్స్పీరియన్స్ దాదాపు త్రీ అండ్ హాఫ్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ అందరూ మీడియా ప్రతినిధులు కూడా టీటీడీ తీసుకున్నటువంటి చర్యలు, భక్తుల కోసం తీసుకున్నటువంటి స్టెప్స్ అన్నీ కూడా భక్తులకు తెలియచేయడం, అదేవిధంగా వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ అధికార యంత్రాంగానికి తెలియచేయడం, అటువంటి పాజిటివ్ మైండ్ సెట్తో అందరూ కూడా మీడియా ప్రతినిధులు పని చేస్తున్నారని చెప్పేసి నేనైతే గత three and half years T T D ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను. అటువంటి కోఆపరేషన్ మళ్ళీ మీరందరూ నాకు ఇస్తారనేది నేను ఆశిస్తూ ఉన్నాను. జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వస్తున్నటువంటి భక్తుల సేవల కోసం సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా స్వామివారి భక్తులు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దేశమంతా ఉన్నారు, ప్రపంచమంతా ఉన్నారు. వారందరూ కూడా మాకు సలహాలు సూచనలు ఇస్తే ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించే అవకాశం లభిస్తుందనేది నేను ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నా. ఇటువంటి రెండోసారి టీటీడీ ఈఓగా పనిచేసేటువంటి అవకాశం లభించడం తల్లిదండ్రులు, పెద్దవాళ్ళ ఆశీస్సుల వల్ల సాధ్యమైందనేది నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, భక్తులు సౌకర్యాల కోసం, వారికి సేవలు అందించడం కోసం ఇరవై నాలుగు గంటల సేపు పనిచేయడానికి నేను సిద్ధము. బాగా కృషి చేసి వారికి మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో నేను పని చేసుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఓం నమో వెంకటేశ్వర.